Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రేయ ఫోన్ చేసి మహి ఫోన్ని ట్యాపింగ్లో పెట్టించారని, తొందరలోనే చిన్ని దొరుకుతుందని శ్రేయ లోహితో చెప్పగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శ్రేయ, ఏమంటున్నావు నువ్వు? ఫోన్ ట్యాపింగ్ ఏంటి అని అంటుంది. అవును లోహి, చెప్పాను కదా ఆ చిన్ని మా బావకి ఫోన్ చేసి మాట్లాడుతుందని. అవును చెప్పావు అని అనగానే, అదే లోహి, మా బావ ఫోన్ని ట్యాపింగ్లో పెట్టించారు. ఇప్పుడు చిన్ని ఎక్కడి నుంచి ఫోన్ చేస్తుందో తెలుసుకొని లొకేషన్ని ట్రేస్ చేసి ఆ చిన్నిని అంతు చూస్తానని మా అత్తయ్య మామయ్య నాకు మాటిచ్చారు. అక్కడ నువ్వు మధు పీడ విరగడ చేస్తున్నావు, ఇక్కడ మా అత్తయ్య మామయ్య ఈ చిన్ని పీడని వదిలించేస్తున్నారు అని ఇక శ్రేయ చాలా సంతోషపడుతూ ఉంటే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శ్రేయ, నేను తర్వాత కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి అంటే మహి ఫోన్ ట్యాపింగ్లో ఉంటే వాళ్ళు నన్ను వెతుక్కుంటూ వస్తారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని లోహి కంగారు పడుతూ వెంటనే తను చిన్నిగా మాట్లాడిన సిమ్ కార్డ్ని తీసి మళ్ళీ ఫోన్లో అటాచ్ చేసి మహికి ఫోన్ చేస్తుంది. చిన్ని నుండి ఫోన్ రాగానే, చెప్పు చిన్ని, నీ ఫోన్ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాను అని మహి అంటాడు. మహి, చెప్పాను కదా ఇక్కడ నాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయని, అవన్నీ దాటుకొని నిన్ను నేను కలవలేను, మాట్లాడలేను, కనీసం మెసేజ్ కూడా చేయలేదు. అందుకే అప్పుడప్పుడు ఇలా ఫోన్ చేసి మనం మాట్లాడుకుందాం అని ఇక లోహి కావాలనే పోలీసులని డైవర్ట్ చేయాలని మహితో మాట్లాడుతుంది. లోహి మహితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక లోహి కోసం వెళ్తున్న పోలీసులు, సార్ ఇక్కడే ఇక్కడే లొకేషన్ చూపిస్తుంది సార్ అని చెప్పగానే ఇక్కడ అని చెప్పి అక్కడే పోలీస్ వ్యాన్ని స్టాప్ చేస్తారు. పోలీస్ వాళ్ళు అక్కడికి రావడం చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు, ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ, మహి నేను ఇప్పుడు చాలా ప్రాబ్లంలో ఉన్నాను, నేను తర్వాత ఫోన్ చేస్తాను ప్లీజ్ అని ఫోన్ కట్ చేసి సిమ్ కార్డ్ని ఫోన్లో నుండి తీసి పక్కన పడేస్తుంది.
ఇక పోలీసులు అటు ఇటు వెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళ ఆఫీసర్, ఏంటయ్యా ఇక్కడే సిగ్నల్ చూపిస్తుందని చెప్పావు, మరి ఇక్కడ ఎవరు లేరు కదా అని అంటే, లేదు సార్, ఇప్పుడు ఆ సిమ్ కార్డ్ని ఫోన్లో నుండి తీసేశారేమో, అందుకే ఇప్పుడు చూపించట్లేదు. చివరిగా ఆ సిగ్నల్స్ ఇక్కడనే చూపించాయి సార్, అంటే మనం ఫోన్ ట్యాప్ చేశామని వాళ్ళ కోసం వెతుకుతున్నామని ఆ అమ్మాయికి తెలిసిపోయినట్టుంది, అందుకే జాగ్రత్త పడింది అని అనగానే ఇక అక్కడంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక లోహి తప్పించుకోలేక అక్కడే ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. అది గమనించిన అక్కడే ఫోన్ని చేజ్ చేసే అతను, సారు నాకెందుకో ఆ అమ్మాయే మీరు అనుకుంటున్న చిన్ని అనిపిస్తుంది అని అనగానే, ఏంటయ్యా ఏమంటున్నావు నువ్వు, నువ్వే కదా సిగ్నల్ చూయించట్లేదు అంటున్నావు, ఏ ఆధారంతో ఆ అమ్మాయే చిన్ని అని చెప్తున్నావు అని అనగానే, అవును సార్, ఇప్పుడే సిగ్నల్ మాయమైపోయింది, ఎంతో టైం కాలేదు, ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడే ఉంది, ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఆ సిమ్ కార్డ్ ఫోన్లో నుండి తీసేయడానికి ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పగానే ఇక సరే పద అడిగి చూద్దాం అని పోలీసులంతా కూడా లోహి దగ్గరికి వస్తూ ఉంటారు. అది గమనించిన లోహి అయితే చాలా టెన్షన్ పడుతూ, ఇదేంటి పోలీసులు నా దగ్గరికి వస్తున్నారు, ఒక కొంప తీసి నేనే చిన్నిలా మాట్లాడానని తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. పోలీసులు లోహి దగ్గరికి వెళ్ళి, ఎవరమ్మా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అనగానే, సార్ నేను ఇక్కడ ఫోన్ కాల్ వస్తే డిస్టర్బ్ కాకుండా ఇలా కార్ దిగి మాట్లాడుతున్నాను, డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడడం రూల్కి విరుద్ధం కదా సార్, అందుకే పక్కన స్టాప్ చేసి ఫోన్ మాట్లాడుతున్నాను అని లోహి కవర్ చేస్తుంది. పోలీసులు కూడా లోహి మాటను నమ్మినట్లుగానే ఉంటారు. అప్పుడే ఇక సిగ్నల్ చేంజ్ చేసే అతను, సార్ ఖచ్చితంగా ఆ అమ్మాయే ఈ అమ్మాయి సార్, ఆ మహితో ఫోన్లో మాట్లాడింది ఈ అమ్మాయే సార్ అని ఖచ్చితంగా చెప్తాడు. అది విని పోలీసులు, ఏంటయ్యా ఏమంటున్నావు నువ్వు, ఏ సాక్ష్యం లేకుండా అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అంటూ ఉంటే లోహి అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇదేంటి ఇంత జాగ్రత్త పడ్డా ఎలా తెలిసిపోయింది అని కంగారు పడుతూ ఉంటుంది.
ఇక అప్పుడే ఆ సిగ్నల్ చేజ్ చేసే అతను, అదే సార్ ఇందాక ఆ మహితో ఫోన్లో మాట్లాడిన వాయిస్ ఇప్పుడు ఈ అమ్మాయి వాయిస్ సేమ్, అందుకే ఖచ్చితంగా చెప్తున్నాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. పోలీసులు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి సార్ అలా చూస్తున్నారు, మీకు నమ్మకం లేదా? కావాలంటే ఒకసారి మీరే వినండి అని ఆ వాయిస్ని వినిపిస్తూ ఉంటాడు. ఆ వాయిస్ లోహి ప్రస్తుతం వాయిస్ ఒకేలాగా ఉండడంతో ఇక లోహిని చిన్ని అని వాళ్ళంతా అనుకుంటారు. మహితో ఫోన్లో మాట్లాడేది లోహి అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. లోహి అయితే ఇలా దొరికిపోయినందుకు చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి నేను ఇక్కడ ఇలా బుక్ అయిపోయాను, అక్కడ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో, ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళు నన్ను ఏం చేస్తారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్క నాగవల్లి దేవా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి బావా ఇందాకనంగా ఆ చిన్నిని కలుస్తామని చెప్పారు, ఎక్కడున్నా పట్టుకుంటామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఫోన్ రాకపోవడం ఏంటి అని అనంగానే అప్పుడే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక దేవా, అదిగో నాగవల్లి, అది ఆ చిన్నికి సంబంధించిన ఫోనే అయి ఉంటుంది, ఒక్కసారి మాట్లాడదాం అని దేవా ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి ఎస్ఐ గారు, ఆ చిన్ని దొరికిందా అని అనగానే, దొరికింది సార్, ఆ చిన్ని ఇప్పుడు మా దగ్గరే ఉంది, కానీ తను మామూలుది కాదు, మేము సెల్ ఫోన్ని ట్రేస్ చేస్తున్నామని చెప్పి ఆ సిమ్ని వెంటనే తీసేసింది, మా ఇంటెలిజెన్స్తో ఆ అమ్మాయిని పట్టుకున్నాము అని చెప్పగానే నాగవల్లి దేవా చాలా సంతోషపడతారు. అంటే ఆ చిన్ని ఇప్పుడు మీ దగ్గరే ఉందా అని అంటుంది. అవును మేడం, ఆ అమ్మాయి మా దగ్గరే ఉంది, చెప్పండి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటే, ఏం చేయమంటారని ఎలా అడుగుతున్నారు, దాన్ని వెంటనే లేపేయండి, వాళ్ళ అమ్మ దగ్గరికే పంపించేయండి అని అంటాడు. అప్పుడే నాగవల్లి, బావా నువ్వు అసలు విషయం మర్చిపోయావా అని అంటుంది. ఏంటి నాగవల్లి, నేను ఆ చిన్నిని చంపడం ఎప్పటికీ మర్చిపోను అని అంటే, అది కాదు బావా, మనం ఆ బాలరాజు గారితో చెప్పాం కదా, వాణ్ణి వాడి కూతురు చిన్నిని ఇద్దరిని ఒకే చితిపై పేర్చి చంపేస్తామని. మరి మనం ఆ బాలరాజుకి ఇచ్చిన మాట మాట తప్పితే ఎలా బావా ఆ తండ్రి కూతుళ్ళని ఇద్దరిని కలిసి చంపేద్దాం అని చెప్పగానే ఇక దేవా, అవును నాగవల్లి, ఈ టెన్షన్లో పడి ఆ విషయం మర్చిపోయాను అని పోలీసులకి ఫోన్ చేసి లోహిని కూడా బాలరాజు ఉండే గోడౌన్ దగ్గరికే తీసుకురమ్మని చెప్తారు. ఇదంతా చూసి లోహి టెన్షన్ పడుతూ ఉంటుంది. తను ఏమైనా చెప్దాము అంటే నోటికి ప్లాస్టర్ వేసి ఏం మాట్లాడకుండా చేస్తారు. ఇక లోహి అయితే ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను, ఇప్పుడు ఏం చేయాలి, నేనే ఆ చిన్నిని అనుకొని వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు. ఓసే చిన్ని, నీ వల్ల ఇప్పుడు నేను కూడా చావాలా? ఇంతకుముందే మా నాన్నని పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు నా ప్రాణాలు కూడా నీ వల్లే పోతాయా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. నేను చనిపోకుండా ఉండాలి అంటే నేను చిన్నిని కాదని వాళ్ళకి తెలియాలి అని లోహిత అయితే అనుకుంటూ ఉంటుంది. లోహిని ఇక గోడౌన్లోకి తీసుకురాగానే బాలరాజు లోహిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరా అమ్మాయి అని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే దేవా నాగవల్లి అక్కడికి వస్తారు. దేవా నాగవల్లి అక్కడికి వచ్చేసరికి లోహికి చేతులు కాళ్ళు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉండడం చూసి ఇక నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు మా శ్రేయ ఫ్రెండ్ లోహి కదా అని అనంగానే ఇక లోహి తన నోటికి బ్యాండేజ్ ఉన్నా కూడా అవును అని తల ఊపుతూ తను చిన్నిని కాదు అని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఇక నాగవల్లి మాత్రం, అంటే నువ్వు చిన్నివయ్యుండి మా శ్రేయతో ఫ్రెండ్షిప్ పెంచుకొని ఇలా చాటుగా ఉండి మహికి ఫోన్ చేసి వాడికి దగ్గర అవుదాం అనుకుంటున్నావు అన్నమాట. నీ ఆటలు ఇక సాగవే, ఈరోజు నీకు చివరి రోజు. నా కొడుకు నీ వల్ల పిచ్చి వాళ్ళ మారిపోయాడు. పాపం నా మేనకోడల్ని పెళ్లి చేసుకోనని చెప్తున్నారు. ఇక నువ్వు ఈ లోకంలో లేకుండా పోతే వాడు ఖచ్చితంగా నా మేనకోడల్ని పెళ్లి చేసుకుని వాళ్ళు సంతోషంగా ఉంటారు అని అనగానే బాలరాజు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, నీకింకా అర్థం కాలేదా బాలరాజు, ఇదిగో ఈ అమ్మాయే నీ కూతురు చిన్ని అని అనగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి అయితే కాదు కాదు అని గింజుకుంటూ తల ఆడిస్తూ ఉంటుంది. ఇక బాలరాజు, చిన్ని అనుకొని చాలా సంతోషపడుతూ అమ్మా చిన్ని ఎలా ఉన్నావమ్మా అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దేవాతో, రేయ్ దేవా, కావాలంటే నా ప్రాణాలు తీసుకో, సంతోషంగా ఇస్తాను, కానీ ఈ పాపానికి ఎలాంటి సంబంధం లేని నా కూతుర్ని బలి చేయొద్దురా, నా కూతుర్ని వదిలేయ్. నాగవల్లి నువ్వైనా చెప్పు నా కూతుర్ని వదిలేయమని అని అనగానే ఇక దేవా, ఏంట్రా నిన్నటి వరకు తోక తొక్కిన తాచులా మీదికి బుసలు కొట్టావు కదా, ఇప్పుడు నీ కూతురు ప్రాణాల మీదకి వచ్చేసరికే ఇలా కాలబేరానికి వచ్చావా అని దేవా అంటూ ఉంటే ఇక బాలరాజు బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక నాగవల్లి, రేయ్ ఇంకా చూస్తారేంట్రా, ఈ తండ్రి కూతుళ్ళని లేపేయండి అని నాగవల్లి చెప్పగానే ఇక లోహి అయితే చాలా కంగారు పడుతూ తల ఆడిస్తూ చాలా మొత్తుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నాగవల్లి, ఏంటే తెగ గింజుకుంటున్నావు అని అంటూ ఉంటే ఇక దేవా, నాగవల్లి ఆ చిన్ని మనతో ఏదో చెప్పాలనుకుంటుంది, అంతేనా చిన్ని అని అనగానే లోహి అవును అని తల ఆడిస్తుంది. ఇక నాగవల్లి, ఏంటి బావా అది మనకి చెప్పేది, మనం దాని మాట వినేది అని అంటూ ఉంటే, లేదు నాగవల్లి ఒక్కసారి విందాం అని ఇక నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తారు. ఇక నాగవల్లి, ఏంటే ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు, నువ్వు ఎంత బ్రతిమలాడినా కూడా నిన్ను మేం ప్రాణాలతో వదిలిపెట్టాం, నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు మ్యాడీ చిన్ని చిన్ని అని కలవరిస్తూనే ఉంటాడు, అందుకే నిన్ను చంపేయాలనుకుంటున్నాం అని నాగవల్లి చెప్పగానే ఇక లోహి, అయ్యో ఆంటీ అసలు నేను చిన్నినే కాదు అని చెప్పగానే దేవా, నాగవల్లి, బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా, ఏంటే మళ్ళీ కొత్త నాటకాలు మొదలు పెడుతున్నావా, నువ్వు చిన్నివి కాకపోతే ఆ ఫోన్ ట్యాపింగ్లో నీ వాయిస్ ఎందుకు ఉంటుంది, మహికి ఫోన్ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు అని అనగానే అప్పుడు ఇక లోహి, అంకుల్ నేను మ్యాడీని శ్రేయాని ఒక్కటి చేయాలని ఇదంతా చేస్తున్నాను, ప్లీజ్ నన్ను నమ్మండి అని అనగానే ఇక నాగవల్లి, దేవ, బాలరాజు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక బాలరాజు, అమ్మ చిన్ని నువ్వేమి భయపడకమ్మా, వీళ్ళకి భయపడుతున్నావా, నువ్వు నా చిన్నివే కదమ్మా అని అంటూ ఉంటే, లేదు నేను చిన్నిని కాదు, నేను సత్యం బాబు కూతురు లోహితాని అని చెప్పగానే ఇక బాలరాజు, నాగవల్లి, దేవ ముగ్గురు షాక్ అయిపోతారు. ఇక అందరికీ సత్యం కూతురు లోహిత గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక దేవా, లోహిత నువ్వా, నువ్వెందుకు మ్యాడీకి ఫోన్ చేసి మహిళ మాట్లాడుతున్నావు అని అంటే, అంకుల్ మ్యాడీ చిన్ని కలవకూడదనే నేను ఇదంతా నాటకం ఆడుతున్నాను. చివరి నిమిషంలో అది పరిస్థితి చేదాటిపోయేలా ఉంది అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు అని నాగవల్లి అంటుంది. అయ్యో ఆంటీ, చిన్ని ఎవరో కాదు, మధునే చిన్ని. మ్యాడీ క్లోజ్ ఫ్రెండ్ మధు ఉంది కదా, అదే చిన్ని ఆంటీ అని చెప్పగానే ఇక దేవా, నాగవల్లి, బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజు అంటే నా కూతురు ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉందన్నమాట అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, ఆ మధు చిన్ని అవ్వడమేంటి అని అంటే, అయ్యో ఆంటీ, అవునాంటీ, నాకు మొన్న ఈ మధ్య ఆ నిజం తెలిసింది. చిన్ని చిన్నప్పుడే ఇప్పుడున్న అమ్మా నాన్నల దగ్గరికి చేరింది. వాళ్ళే దాన్ని చేరదీసి చదివించి పెద్ద చేశారు. దానికి పెళ్లి జరగబోతుంది. మ్యాడీ ఇప్పుడు దాని పక్కనే ఉన్నాడు. ఇన్ని రోజులు నేను మ్యాడీకి మధునే చిన్ని కాదు అని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో కష్టపడ్డాను. కానీ చివరికి నేను ఇలా చిక్కుకుపోయాను. అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో. మ్యాడీకి మధునే చిన్ని అని తెలిస్తే ఇక మనం ఏమీ చేయలేము. ఈ పెళ్ళి అయ్యేంత వరకు మ్యాడీకి చిన్ని గురించి నిజం తెలియకూడదనే ఇదంతా చేశాను అని లోహిత అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి అంటే అక్కడ మ్యాడీ ఇప్పుడు ఆ చిన్ని పక్కనే ఉన్నాడా అని అంటే, అవునాంటీ, నేను మ్యాడీ చిన్ని కలవకుండా ఎక్కువసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా చేశాను. కానీ ఇప్పుడు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. అక్కడ కళ్యాణ మండపంలో ఏం జరుగుతుందో ఏంటో మీకు తెలుసు కదా. మహికి చిన్ని అంటే ఎంత ప్రాణమో, మధునే చిన్ని అని తెలిసిన మరుక్షణం ఆ పెళ్ళిని ఆపేసి మధు మెడలో తాళి కట్టినా కట్టేస్తాడు అని చెప్పగానే నాగవల్లి, దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజుకైతే విషయం ఏమీ అర్థం కాదు. ఇక నాగవల్లి, లోహిత పద, వెంటనే మనం ఆ కళ్యాణ మండపానికి వెళ్ళాలి, మ్యాడీ ఆ చిన్ని పక్కన ఉండకుండా చేయాలి అని చెప్పి ముగ్గురు కంగారుగా కళ్యాణ మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. మరో పక్క ఇక పెళ్లి కూతురు మధు, పెళ్లి కొడుకు ఆదిత్య ఇద్దరు పెళ్లి మండపంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అలా పంతులు గారు పూజ చేపిస్తూ ఉంటే మధు మ్యాడీని చూసి చాలా బాధపడుతుంది. ఆదిత్య మధుని చూసి, వసే ఇంకో 24 గంటల్లో నువ్వు బొంబాయిలో రెడ్ లైట్ ఏరియాలో ఉంటావు అని అనుకుంటూ క్రూరంగా ఆలోచిస్తూ ఉంటాడు. మ్యాడీ అయితే చాలా సంతోషంగా దగ్గరుండి మధు ఆదిత్యాల పెళ్ళి జరిపిస్తూ ఉంటారు.
అప్పుడే పంతులు గారు, అమ్మ ఒకసారి మంగళసూత్రం ఇవ్వండి, దానికి పూజ చేయాలి అని చెప్పగానే ఇక రూప అయితే మంగళసూత్రం కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ మంగళసూత్రం ఎక్కడా కనిపించకపోయేసరికి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక సుబ్బారావు, ఏంటి రూప, పంతులు గారు పూజ చేయడానికి మంగళసూత్రం అడిగితే అలా కంగారు పడుతున్నావేంటి అని అనగానే, ఏమండి నేను హడావిడిలో మంగళసూత్రం ఇంట్లోనే పెట్టేసి వచ్చానండి అని చెప్పగానే ఇక సుబ్బారావు, అదేంటి రూపా చూసుకోవాలి కదా అని అనగానే మర్చిపోయానండి అని అంటుంది. ఇక పంతులు గారు, సరేనమ్మా ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా, ఎవరినైనా పంపించి మంగళసూత్రం తెప్పించండి అని చెప్పగానే ఇక మ్యాడీ, సరే పంతులు గారు నేను వెళ్ళి ముహూర్తంలోపు ఆ మంగళసూత్రం తీసుకుని వస్తాను అని మ్యాడీ అయితే మధు వాళ్ళ ఇంటికే బయలుదేరుతారు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే మధు గదిలోనే ఆ మంగళసూత్రం పెట్టానని రూపా చెప్తుంది. ఇక మ్యాడీ ఆ మంగళసూత్రం తీసుకురావడం కోసం మధు గదిలోకి వెళ్తాడు. అక్కడే ఒక టేబుల్ పైన ఆ మంగళసూత్రం బాక్స్ కనిపిస్తుంది. అది చూసి మ్యాడీ ఆ బాక్స్ తీసుకొని వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉంటే కొన్ని పేపర్స్ డ్రాయింగ్ గీసినవన్నీ కూడా కింద పడిపోయి ఉంటాయి. అది చూసి అక్కడే మ్యాడీ ఆగిపోతాడు. అరెరే, ఈ పేపర్స్ ఏంటి ఇలా పడిపోయాయి అని అక్కడ ఉన్న డ్రాయింగ్ పేపర్స్ అన్నీ కూడా సరిచేస్తూ ఉంటాడు. అలా సరిచేస్తూ ఉండగా ఇంతలోనే చిన్ని చిన్నప్పుడు వేసిన బటర్ఫ్లై డ్రాయింగ్ కనిపిస్తుంది. అది చూసి ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ బటర్ఫ్లై చిన్ని వేసిన బటర్ఫ్లై కదా, మరి ఇక్కడ వీళ్ళింట్లో ఉందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీకైతే ఏమీ అర్థం కాదు. అటు ఇటు గదిలో అన్నీ చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా లోహిత దాచిపెట్టిన ఒక ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది. అది ఆ ఫోటో ఫ్రేమ్ని తీసి చూడగానే ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ ఫోటోలో చిన్ని చిన్నప్పుడు సుబ్బారావు రూపాలతో కలిసి దత్తత తీసుకున్నప్పటి ఫోటోని చూస్తాడు. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, చిన్ని వీళ్ళతో ఉందేంటి అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక మ్యాడీ ఆలోచిస్తూ, ఇదంతా చూస్తుంటే మధునే నేను వెతుకుతున్నా ఆరాధిస్తున్న నా చిన్ని అని అర్థమవుతుంది. ఇదంతా కళ నిజమా? నా చిన్నిని కళ్ళెదురుగా పెట్టుకొని ఇన్ని రోజులు ఎక్కడెక్కడో పిచ్చివాడిలా వెతికానా? నేను ఇప్పుడే వెళ్ళి అసలు నిజమేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక మ్యాడీ అయితే మళ్ళీ కళ్యాణ మండపానికి బయలుదేరుతాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.